Medak జిల్లా కౌడిపల్లి మండలం వెల్లమ్మకొండ గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ప్రజాపాలన అభయహస్తం ఐదు గ్యారంటీల పథకాలకు సంబంధించిన గ్రామ సభ రెండు గంటల పాటు తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఈ కార్యక్రమానికి మండల తహసీల్దార్ వారి టీంతో వచ్చిన సందర్భంగా సర్పంచ్ కాజిపేట రాజేందర్ మాట్లాడుతూ కౌడిపల్లి నుండి వెల్మకన్నకు వచ్చే దారికి ఆనుకుని ఉన్న ప్రభుత్వ భూమి కబ్జాకు గురవుతున్న విషయం గతంలో ఉన్న సర్పంచ్ వడ్ల శ్రీనివాస్ మరియు రాజేందర్ సర్పంచ్ అయిన తర్వాత కూడా వ్రాతపూర్వకంగా చాలాసార్లు ఇచ్చినా కూడా పట్టించుకోకపోవడం ఏంటని తహసీల్దార్ని ప్రశ్నించారు. చాలాసార్లు మండల సర్వసభ్య సమావేశంలో కూడా చెప్పినప్పటికీ ఎందుకు స్పందించడం లేదని వెల్మకన్న సర్పంచ్ కాజీపేట రాజేందర్ అన్నారు. వెల్మకన్న రెవెన్యూ పరిధిలో ఉన్న survey number triple four double four సెవెన్లో ఉన్న విలువైన ప్రభుత్వ భూమి ప్రజల కోసం, ముందు ముందు గ్రామ ప్రజలకు ఇండ్ల కోసం మరియు రెసిడెన్షియల్ పాఠశాలకు, ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు అనువుగా ఉండే విలువైన స్థలం గురించి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఎందుకు పట్టించుకోవటం లేదని సర్పంచ్ కాజీపేట రాజేందర్ తహసీల్దార్ను ప్రశ్నించారు. ఈ రోజు గ్రామాలకు వస్తున్న నిధులలో అధిక శాతం కేంద్ర ప్రభుత్వం నిధులు వస్తుంటే ప్రధాని నరేంద్ర మోదీ ఫోటో ఎందుకు పెట్టడం లేదని సర్పంచ్ రాజేందర్తో పాటు బీజేపీ మండల అధ్యక్షులు రాకేష్, ఓబీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి మాణిక్య అశోక్, పోలింగ్ బూత్ అధ్యక్షులు వనమాల రాజు, కూర రాజశేఖర్, నాయకులు గాండ్ల మల్లేశం, గ్రామస్తులు గ్రామసభ నాటుకున్నారు. సమయానికి కౌడిపల్లి ఏఎస్ఐ, పోలీస్ సిబ్బంది, చిలిపిచెడ్ సబ్ ఇన్స్పెక్టర్ మరియు నర్సాపూర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ నచ్చజెప్పడంతో వేదిక మీద సీఎం, మంత్రుల ఫోటోలతో వేయించిన ఒక ఫ్లెక్సీ వేదిక ప్రాంగణంలో ప్రధాని నరేంద్ర మోడీతో పాటు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రుల ఫోటోతో కూడిన ఫ్లెక్సీతో గ్రామసభ నిర్వహించడం జరిగింది.
సర్వే పెట్టుకోండి.
ఆ రోజు నాలుగు రోజులు టైం చెప్పారు సార్. పది పది రోజులు పదిహేను రోజులు అవుతుంది ఇప్పటి.
అయ్యేలా గుర్తుకొచ్చిందా? నీ సే మీ సేఫ్ సార్, మీ సేఫ్ గురించి మీరు ఎంతైనా మాట్లాడతారు.
ఆ ఇష్యూ గురించి దీన్ని ఆపడం కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు మీ సేఫ్ గురించి మీరు ఎంతైనా మాట్లాడతారు.
మీరు ల్యాండ్ ఇష్యూ గురించి దీన్ని మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. గవర్నమెంట్ ప్రోగ్రామ్ గురించి మీరు ల్యాండ్ ఇష్యూ మాట్లాడడం కరెక్టా?
అవును సార్, ఫ్లెక్సీ ఉంటేనే ప్రోగ్రామ్ అవుతుంది.
అవును కరెక్టే.
మీరు చెప్పండి.
అది ఆ ఇన్స్ట్రక్షన్స్ అవ్వండి, ఇన్స్ట్రక్షన్స్ అవి.
ఆ దేశ ప్రధాని ఫోటో పెట్టకమని చెప్పిరా?
సార్ మీ ఇన్స్ట్రక్షన్ ప్రధానమంత్రి ఫోటో
ప్రధాని ఫోటో
నేను ఫిట్ చేస్తానా?
వద్దన్నారా?
ప్రధాని ఫోటో
ఆ ఇన్స్ట్రక్షన్ ఏదో
నేను
పెట్టకమన్నారా?
చూపెట్టండి.
పోస్టర్ పోస్టర్
మోడీ గారి ఫోటో ఉండొద్దు అని ఎవరైనా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారా మీకు?
మీకు ఇన్స్ట్రక్షన్ ఉందా సార్?
పోస్టర్ నేను తయారు చేయించినానా?
సార్, మోడీ గారి ఫోటో ఉండొద్దని
ప్రధాని ఫోటో లేకుండా
నాకు పోస్టర్, నేను పోస్టర్ నేను తయారు చేయించాను.
ఏదైనా ఇన్స్ట్రక్షన్ ఉందా మీ దగ్గర? ఐదు లక్షల రూపాయలలో మూడు లక్షల సెంట్రల్ ఫండ్ లేదా అందులో?
ఎవరు మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, ఇప్పుడు స్పీడ్లో మాట్లాడండి.
దాని మాట్లాడతారు సార్?
మీరు ఒక స్థానిక సర్పంచ్ అండి, గవర్న ఫస్ట్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ చేస్తే అడ్డుపడుతున్నారు.
నేను ఆబ్జెక్షన్ చేస్తుంది మాత్రం జాగా
అవన్నీ చెప్పారు సార్
మీరు
విషయమే సార్.
మీరు.
పోస్టర్ తెప్పించండి, మీరు పోస్టర్ ఎక్కడో ఇవ్వండి.
ఫ్లెక్సీ విషయం వీళ్ళు ఆబ్జెక్షన్ చేస్తారు, నేను మీ విషయంలో ఆబ్జెక్షన్ చేస్తున్నా.
మీరు ఎక్కడ పోస్టర్ ఎక్కడ మీరు ఎక్కడైనా అబ్జెక్షన్ చేయండి,
మీరు వెల్మకానికి వస్తున్న జాగాను జనరల్
జర
ఎక్కడ
బాడీ మీటింగ్
సార్ సార్ ఆయన ఫ్లెక్సీ అబ్జెక్షన్ చేస్తలేడు, మేము చేస్తున్నాం.
అబ్జెక్షన్ చేయండి. మీరు మీరు ఫ్లెక్సీ ఇవ్వండి, ఫ్లెక్సీ ఇవ్వండి, మీరు ఫ్లెక్సీ
మా మీద ఏదైనా చేస్తే
ఫ్లెక్సీ నా దగ్గర లేదు, కౌడిపల్లి.
గవర్నమెంట్ ఎందుకు పోతుంది?
నా దగ్గర ఉంది సార్ ఫ్లెక్సీ. నేను తీసిన, నా దగ్గర ఉంది. లేదు ఇయ్య సార్,
తీసుకో తీసుకురండి ఎస్ఐ గారు.
అరెస్ట్ చేయండి, చేయండి, కానీ ఏం
చేయండి చేయండి, అరెస్ట్
నా దగ్గర ఉంది ఫ్లెక్సీ.
కానీ ఫ్లెక్సీ దగ్గర ఉంది.
చేయండి, చూద్దాం, అది కూడా చూద్దాం, అది కూడా చూద్దాం.
ఫ్లెక్సీ నా దగ్గర ఉంది సార్.
లాక్ది లాక్ది.
ఒక ఒక లిమిట్ అనేది ఉంటుంది దేనికైనా, దేనికైనా లిమిట్ ఉంటుంది, లిమిట్ ఉంటుంది దేనికైనా.
మాకు లిమిట్ ఉంటుంది సార్, మాకు లిమిట్ ఉంటుంది. దేశ ప్రధాని ఫోటో పెట్టకుండా అరెస్ట్ చేయమంటారు.
మీరు మీరు గవర్నమెంట్ ప్రోగ్రామ్ పోస్టర్ తీసుకెళ్తాం ఎట్లా?
అరెస్ట్ చేస్తున్నారు కదా మీరు, చేయండి ఇక. కానీ ఇక ఇది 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 కావాలి ఇప్పుడు, ఇది కావాలి సార్, ఇప్పుడు ఇది కావాలి, అరెస్ట్ కావాలి.
మీరు పోస్టర్ ఎట్లా తీసుకెళ్తారు? మీకే మీరు మీరు ఎందుకు వచ్చారు? మీరు గొడవ చేయడానికే వచ్చారు,
కానీ ఇది కానీ ఇక ఓలు
గొడవనికి రాలేదు
మీరు గొడవ చేయడానికి వచ్చారు.
మేమా? నా పేరు రాకేష్,
గొడవనికి రాలేదు.
పోస్టర్ ఎట్లా తీసుకెళ్తారు?
నా పేరు రాకేష్,
సార్, గొడవ ఏం లేదు సార్.
పోస్టర్ ఎట్లా తీసుకెళ్తారు?
రాకేష్ మాది, నా పేరు రాకేష్ కనుక్కో, మీరు
పోస్టర్ ఎట్లా తీసుకెళ్తారు?
సరే, కేసు చేయండి, కేసు చేయండి సార్, కేసు చేయండి, కేసు చేయండి.
కనుక్కోండి. ఈయన వార్డు మెంబర్, ఈయన ఈయన వార్డు మెంబర్, ఈయన
అంటే మేము గప్చుప్ వెళ్ళిపోతాం.
జీవో కాపీ అడుగుతున్నాం అన్న, జీవో.
వద్దన్నట్టుగా జీవో
ప్రధాని వద్దనే జీవం అయితే మీ దగ్గర లేదు కదా సార్, చేయలేరు. అక్కడి నుంచి వచ్చింది.
మా ఊర్లో లేదు. మా దగ్గర టీఆర్ఎస్ వాళ్ళకి మాకు లేదు అభ్యంతరం, కాంగ్రెస్ కు మాకు లేదు అభ్యంతరం.
అది మేమే మంచుకున్నాక ఈయనకేం ప్రాబ్లం సార్?
మీరు ఎందుకు వచ్చి పంచాయతీ పెడతారు? మీ డ్యూటీ మీరు సరిగా చేయరు, ఇక్కడ వచ్చి మాకు పంచాయతీ ఎందుకు పెడతారు?
గవర్నమెంట్ ప్రోగ్రామ్
మేము కూడా గవర్నమెంట్
మీరు రేజ్ చేయండి ఇష్యూ రేజ్ చేయండి.
ఏం దగ్గర ఆడే సర్వసభ సమావేశం చేయలేమా?
ఏం చేస్తారు మా ఊరోళ్ళు సార్? ప్రతి గ్రామ సభలో మా ఊరోళ్ళు ఒల్రి ఒల్రి వాళ్ళు నోరే భంగు పోయింది, కానీ స్పందన అయితే లేదు మీ దగ్గర.
సర్వసభ సమావేశంలో మాట్లాడలేమా?
ప్రోగ్రామ్ ప్రోగ్రామ్కి వచ్చినాం కదా, నేను ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత వెళ్తా అంటున్నాను కదా, మరి వెళ్తా, ఎంక్వైరీకి వెళ్తా,
ఈయన కాదు సార్, దాని పెద్ద మీటింగ్ మాట్లాడతాం. ఏడిపోతావు సార్? ఏడిపోతావు?
ఏం చేస్తారు?
ఎంక్వైరీకి వెళ్తా, వెళ్తా అంటున్నా కదా.
పోవు నువ్వు, నాకు తెలుసు. నువ్వు పోవు సార్, రావు నువ్వు పోవు.
రా మరి నాతో రా, రా మరి నాతో రా, నువ్వు నాతో రా.
ఏడ పోతావు నువ్వు? పోయేటోళ్ళు అయితే తెల్లారి అయిపోయినాకనే సర్వే పెట్టేటోళ్ళు.
ఆ రోజు నాలుగు రోజులు టైం చెప్పారు సార్, పది పది రోజులు పదిహేను రోజులు అవుతుంది ఇప్పటి.
అయ్యేలా గుర్తుకొచ్చిందా? నీ సే నీ సేఫ్ సార్, మీ సేఫ్ గురించి మీరు ఎంతైనా మాట్లాడతారు.
ఆ ఇష్యూ గురించి దీన్ని ఆపడం కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు మీ సేఫ్ గురించి మీరు ఎంతైనా మాట్లాడతారు.
మీరు ల్యాండ్ ఇష్యూ గురించి దీన్ని మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. గవర్నమెంట్ ప్రోగ్రామ్ గురించి మీరు ల్యాండ్ ఇష్యూ మాట్లాడడం కరెక్టా?
అవును సార్, ఫ్లెక్సీ ఉంటేనే ప్రోగ్రామ్ అవుతుందా?
అవును కరెక్టే.
మీరు చెప్పండి.
అది ఆ ఇన్స్ట్రక్షన్స్ అవ్వండి, ఇన్స్ట్రక్షన్స్ అవి.
ఆ దేశ ప్రధాని ఫోటో పెట్టకమని చెప్పిరా?
సార్ మీ ఇన్స్ట్రక్షన్ ప్రధానమంత్రి ఫోటో
ప్రధాని ఫోటో
నేను ప్రింట్ చేస్తానా?
వద్దన్నారా?
ప్రధాని ఫోటో పెట్టకమన్నారా?
ఆ ఇన్స్ట్రక్షన్ ఏదో చూపెట్టండి.
నేను పోస్టర్ పోస్టర్
మోడీ గారి ఫోటో ఉండొద్దని ఎవరైనా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారా మీకు?
మీకు ఇన్స్ట్రక్షన్ ఉందా సార్?
పోస్టర్ నేను తయారు చేయించినానా?
సార్ మోడీ గారి ఫోటో ఉండొద్దని
ప్రధాని ఫోటో లేకుండా
నాకు పోస్టర్, నేను పోస్టర్ నేను తయారు చేయించాను.
ఏదైనా ఇన్స్ట్రక్షన్ ఉందా మీ దగ్గర? ఐదు లక్షల రూపాయలలో మూడు లక్షల సెంట్రల్ ఫండ్ లేదా అందులో?
ఎవరు మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, ఇప్పుడు స్పీడ్లో మాట్లాడండి.
దాని ఏం మాట్లాడతారు సార్?
మీరు ఒక స్థానిక సర్పంచ్ అండి, గవర్న ఫస్ట్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ తీసుకుని అడ్డుపడుతున్నారు.
నేను ఆబ్జెక్షన్ చేస్తుంది మాత్రం జాగా విషయమే
అవన్నీ చెప్పారు సార్
మీరు
సార్.
మీరు.
పోస్టర్ తెప్పించండి, మీరు పోస్టర్ ఎక్కడో ఇవ్వండి.
ఫ్లెక్సీ విషయం వీళ్ళు ఆబ్జెక్షన్ చేస్తారు, నేను మీ విషయంలో ఆబ్జెక్షన్ చేస్తున్నా.
మీరు ఎక్కడ పోస్టర్ ఎక్కడ, మీరు ఎక్కడైనా అబ్జెక్షన్ చేయండి,
మీరు వెల్మకానికి వస్తున్న జాగాను జనరల్ బాడీ మీటింగ్ లో
జర సార్ సార్ ఆయన ఫ్లెక్సీ అబ్జెక్షన్ చేస్తలేడు, మేము చేస్తున్నాం.
మీరు మీరు ఫ్లెక్సీ ఇవ్వండి, ఫ్లెక్సీ ఇవ్వండి, మీరు ఫ్లెక్సీ
మా మీద ఏదైనా చేస్తే
ఫ్లెక్సీ నా దగ్గర లేదు, కౌడిపల్లి
కడపలు ఎందుకు పోతుంది?
నా దగ్గర ఉంది సార్ ఫ్లెక్సీ, నేను తీసిన, నా దగ్గర ఉంది. లేదు ఇయ్య సార్,
తీసుకో, తీసుకురండి ఎస్ఐ గారు.
అరెస్ట్ చేయండి, చేయండి.
చేయండి చేయండి, అరెస్ట్ చేయండి,
కానీ ఏం కానీ
నా దగ్గర ఉంది ఫ్లెక్సీ,
చూద్దాం, అది కూడా చూద్దాం,
నెక్స్ట్ దగ్గర ఉంది కానీ
ఫ్లెక్సీ నా దగ్గర ఉంది సార్.
అది కూడా చూద్దాం.
లాక్ది లాక్ది.
ఒక ఒక లిమిట్ అనేది ఉంటుంది దేనికైనా, దేనికైనా లిమిట్ ఉంటుంది, లిమిట్ ఉంటుంది దేనికైనా.
మాకు లిమిట్ ఉంటుంది సార్, మాకు లిమిట్ ఉంటుంది. దేశ ప్రధాని ఫోటో పెట్టకుండా అరెస్ట్ చేయమంటారు.
మీరు మీరు గవర్నమెంట్ ప్రోగ్రామ్ పోస్టర్ తీసుకెళ్తాం ఎట్లా?
అరెస్ట్ చేస్తున్నారు కదా మీరు, చేయండి ఇక. కానీ ఇక ఇది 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 కావాలి ఇప్పుడు, ఇది కావాలి సార్, ఇప్పుడు ఇది కావాలి, అరెస్ట్ కావాలి.
మీరు పోస్టర్ ఎట్లా తీసుకెళ్తారు? మీకే మీరు మీరు అందుకే వచ్చారు, మీరు గొడవ చేయడానికే వచ్చారు,
కానీ ఇది కానీ ఇక ఓలు
గొడవని కాలేం సార్,
మీరు గొడవ చేయడానికి వచ్చారు.
మేమా? నా పేరు రాకేష్,
గొడవని కాలేం.
పోస్టర్ ఎట్లా తీసుకెళ్తారు?
నా పేరు రాకేష్
మేము గొడవ పెట్టలేదు
పోస్టర్ ఎట్లా
నా పేరు
సార్.
తీసుకెళ్తారు?
రాకేష్ మాది.
పోస్టర్ ఎట్లా తీసుకెళ్తారు?
నా పేరు రాకేష్. నువ్వు కనుక్కో, నువ్వు కనుక్కోండి.
సరే కేసు చేయండి, కేసు చేయండి సార్, కేసు చేయండి,
ఈయన వార్డు మెంబర్, ఈయన ఈయన వార్డు మెంబర్ ఈయన
సార్ సార్ ఏసీపీ కన్నా ఫోన్ చేయండి సార్ నాకు.
దేశ ప్రధాని ఫోటో పెట్టరా సార్? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
కానీ నడు.
నడవండి. కానీ ఇక మేము గొడవ పెడతాం సార్, మేము
గొడవ పెట్టడానికి నువ్వు వచ్చి మా మీద బొక్కుతున్నావు అన్ని.
వీళ్ళు ఎస్ఐ మీరు మీరు ఏదో చెప్పదలుచుకున్నా అంతా తెలుసు.
పబ్లిక్ సేవ.
ఎందుకంటే ఇంకేం కావాలి చెప్పండి.
మీరు ఆ రోజు ఏమన్నారు sir general body meeting లో?
జనరల్ బాడీ అదే మాట్లాడండి.
జనరల్ బాడీ మీటింగ్ లో మీరు ఏమన్నారు?
ఇప్పుడు మీరు ఇక్కడ ఇక్కడ కాదు కదా, అదే అంటే మీరు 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 గ్రామ సభలో మాట్లాడండి.
నాలుగు రోజులలో దాని మీద దర్యాప్తు చేస్తా, ఆర్ఏ గారిని పంపుతున్నారు. ఏడ పంపారు? ఏడ పంపారు?
ఏ పదిహేను రోజులు అయిపోతుంది కదా సార్.
మా ఊరోడు ఏదన్నా ఒక గుంట దున్నితే మీకు ఫోన్ వస్తుంది, వాడిని వచ్చి అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తారు, కేసు చేసే ప్రయత్నం చేస్తారు.
దాని కాదు, దాని కాదు, దాని గురించి దీన్ని ఆపడం
మా ఊరోని మీద అంత కసి ఉంటుంది మీకు, మళ్ళీ వేరేటోళ్ళు ఎకరాలు ఎకరాలు కబ్జా చేస్తే ఎందుకు ఊరుకుంటారు?
ఎవరు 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 ఎవరి మీద కక్ష ఉంది నాకు ఎవరు తెలుసు నాకు?
వాళ్ళు అతను ప్రేమతో ఉంటారేమో వాళ్ళు.
నేను వచ్చింది ఎప్పుడు నాకు ఎవరు తెలుసు?
ఏమో మరి.
ఎవరి మీద కక్ష ఉంది నాకు?
ఇక్కడ ఉన్న వాళ్ళని ఒక్కళ్ళని ఒక అరవై గజాలు జాగా సంపాదించారు రోడ్డు పడతా, మేము దాని మీద ఇచ్చినాం కదా మీకు
అరే దాని గురించి చెప్పండి అంటున్నా. అదే మాట్లాడండి, గ్రామ సభ పెట్టింది అందుకే కదా, అన్ని సమస్యలు మాట్లాడమే కదా.
సార్. గత
దేశ ప్రధాని ఫోటో పెట్టని చేస్తాడు.
సార్ ఆయన ఆయన షర్ట్ ఇప్పి కొట్టడానికి వచ్చాడు ఎంఆర్ఓ గారు. మేము వెల్మకన్న గ్రామంలో గ్రామ సభ జరుగుతుంటే మాకు ఉన్న సమస్యలు మేము చెప్పడానికి వచ్చాము. వెల్మకన్నకి వస్తుంటే నాలుగు వందల నలభై నాలుగు నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబర్ భూములు కబ్జాకు గురవుతున్నాయి. మా ఊరు గరీబోలకు కనీసం అరవై గజాల జాగా దిక్కులేదు. గరీబోలకు ఇల్లు కడతామంటే ఇళ్ళకు జాగా దిక్కులేదు మా ఊరోళ్ళకు. రేపు పొద్దున గవర్నమెంట్కి సంబంధించిన ఏమన్నా బిల్డింగ్లు వస్తే, దవాఖానాలు కానీ కాలేజీలు కానీ డిగ్రీ కాలేజ్ కానీ ఏమైనా వస్తే జాగాలు దిక్కులేవు ఈ ఏరియాలో. అలాంటి పరిస్థితుల్లో మేము జాగాల కోసం గత పాత సర్పంచ్ సీనాన్న కానీ మేము కానీ ఒక పది సార్లు మేము అప్లికేషన్ పెట్టాం, వాళ్ళ మీద కంప్లైంట్ చేసాం. ఇప్పటికీ రెవెన్యూ వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు వివరించడం ద్వారా మేము ఈరోజు గ్రామ సభను అడ్డుకున్నాం. అయితే అలాంటి అలాంటి విషయంలో మేము అఫీషియల్గా మేము సామరస్యంగానే అడుగుతుంటే ఇక్కడ ఉన్న స్థానిక ఎంఆర్ ఎంఆర్ఓ గారు స్వెటర్ ఇప్పి దాదాలాగా మా మీదకి కొట్టనీకి వస్తున్నాడు.
ఒక దేశ ఒక దేశ ఫోటో పెట్టొద్దు అంటున్నాడు.
అర్థమైందా? ఇంకోటి మా మా ఊర్లో సంబంధించిన మా ఊర్లోది ఏంటంటే నరేంద్ర మోడీ గారు ప్రధాని కాబట్టి ప్రధాని ఫోటో కూడా ఉండని, స్థానిక ఎమ్మెల్యే సునీతారెడ్డి గారిది కూడా ఉండని, మాకు పార్టీలతో సంబంధం లేదు, పార్టీలకు అతీతంగా మేము ఊరలో అందరం కాంప్రమైజ్లు ఉన్నాము. కాబట్టి అక్కడ టీఆర్ఎస్ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ వెల్మకన్నలో మేము సామరస్యంగా ఉండంగా ఎంఆర్ఓ గారికి ఎందుకు ఇబ్బందో నాకు అర్థమవుతలేదు. పైన ఫ్లెక్సీలో అక్కడ ఏదైతే అఫీషియల్గా వాళ్ళు అంటున్నారో ఆ ఫ్లెక్సీతో పాటే స్థానిక ఎమ్మెల్యే సునీతారెడ్డి గారి ఫోటో మేము పర్సనల్గా కొట్టించాము. అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏదైతే ఐదు లక్షల స్కీమ్ ఉందో అందులో మూడు లక్షల రూపాయలు కేంద్ర నిధులే. కావాలంటే ఎంఆర్ఓ గారు ఎందుకంటే ఇక్కడ డిప్యూటీ ఎంఆర్ఓ గారు వీళ్ళని అడగండి. దాంట్లో మూడు లక్షల రూపాయలు అంటే సిక్స్టీ పర్సెంట్ సెంట్రల్ నిధులు ఉన్నప్పుడు నరేంద్ర మోడీ గారి ఫోటో ఎందుకు పెట్టలేరు అనేది మా వాళ్ళ అభ్యంతరం. మేము కూడా నేను కూడా సర్పంచ్గా అంటున్నా, మళ్ళీ వెల్మకానికి వస్తుంటే జాగాలు అట్లయితేనేమో మీ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తారు. మా ఊరోళ్ళు సిక్స్టీ పర్సెంట్ దాంట్లో హౌసింగ్ లోన్ హౌసింగ్ దాంట్లో అరవై శాతం నిధులు కేంద్రం ఉన్నప్పుడు నరేంద్ర మోడీ గారి ఫోటో ఎందుకు పెట్టారని అడుగుతున్నారు. నరేంద్ర మోడీ గారి ఫోటోతో మేము పర్సనల్గా ఫ్లెక్సీ కొట్టించాం. మళ్ళీ వాళ్ళకి ఏం అభ్యంతరం ఉందో మాకు అర్థమవుతలేదు. ఈ రోజు ఆయన స్వెటర్ ఇప్పేసి చూసుకుందాం రానట్టుగా కొట్టనికి.
మీ మీ.